Hello everyone, this Neeraja talks. Welcome back to our channel. ఈరోజు మగువ మగువ సీరియల్ ఏం జరుగుతుందో తెలుసుకుందాం. స్మాల్ రిక్వెస్ట్ అండి, నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అలాగే స్టోరీ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం.
సింధూరని కాపాడే ప్రయత్నంలో చంటి సింధూర మెడలో తాళిని కట్టాలని చూస్తాడు. అప్పుడు సింధూర, చంటి ఏం చేస్తున్నావు, వద్దు చంటి, నా ప్రాణం పోయినా పర్వాలేదు, వద్దు చంటి అంటూ ఏడుస్తుంటుంది సింధూర. అప్పుడు చంటి, మీరు బ్రతకాలమ్మాయి గారు, మీకోసం నేను ఏదైనా చేస్తాను, ఎవరేమనుకున్నా పర్వాలేదు, నేను మిమ్మల్ని కాపాడుకుంటాను, నేను మీ మెడలో తాళి కడితే నీ భర్తనవుతాను, అప్పుడు మీరు చేసే పూజ నేను చేస్తాను అంటూ సింధూర మెడలో తాళిని కడతాడు చంటి. సింధూర మెడలో ఉన్న తాళిని చూస్తూ చంటి ఎందుకు ఇలా చేసావు అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. చంటి కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. అమ్మాయి గారు మీరు బ్రతకాలండి అని స్వామి, ఇప్పుడు నువ్వు తన మెడలో తాళి కట్టను కదా, తన భర్తనే కదా, ఇప్పుడు నేను పూజ చేయొచ్చా స్వామి అంటాడు చంటి. అప్పుడు స్వామి, చేయొచ్చు, కానీ పూజ మొదటి నుంచి ప్రారంభించు, త్వరగా ప్రారంభించు అంటాడు స్వామి. తర్వాత చంటి వెంటనే నూట ఎనిమిది బిందెల నీళ్లు తీసుకొచ్చి అభిషేకం చేస్తుంటాడు. అమ్మాయి గారు బ్రతకడం కోసం తను చాలా నిష్టగా పూజ చేస్తుంటాడు. పూర్తయిన వెంటనే స్వామి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాడు. అప్పుడు స్వామి, నువ్వు అనుకున్నది సాధించావు, గండం గడిచింది అని అంటాడు. అమ్మాయి గారు లేవండి అమ్మాయి గారు, పూజ పూర్తయింది అంటూ బాధపడుతూ ఉంటాడు. స్వామి మీరైనా చెప్పండి, పూజ పూర్తయిందని చెప్పండి అంటూ ఏడుస్తూ ఉంటాడు. శివయ్య మా అమ్మాయి గారిని బ్రతికించు శివయ్య అంటూ చాలా ఏడుస్తుంటాడు చంటి. శివయ్య ఆశీర్వాదం వలన శ్వేతనాగు పుట్టలోంచి వచ్చి విషం లాగేసుకుంటుంది. శివనామ స్మరణ చేస్తారు అందరూ. అఘోర ఆ అమ్మాయికి ఏం కాదు అని అంటాడు. సింధూర మెలకువకు రాగానే చంటి, అమ్మాయి గారు శ్వేతనాగు వచ్చి విషాన్ని లాగేసుకుందండి అని అంటాడు. అఘోర, అమ్మ పూజ పూర్తయింది, నువ్వు చిరంజీవివి అని శివునికి అభిషేకించిన తీర్థాన్ని తీసుకొచ్చి చంటికి సింధూరకి విభూతి పెట్టి తీర్థాన్ని సింధూరకి ఇస్తాడు. అమ్మ ఈ తీర్థాన్ని తీసుకెళ్ళి ఆమెను కూడా బ్రతికించు అని అంటాడు. అఘోర చెప్పినట్లుగా సింధూర చంటి చెంచలమ్మ దగ్గరికి వచ్చి శివునికి అభిషేకించిన తీర్థాన్ని చెంచలమ్మ నోట్లో వేస్తారు. అప్పుడు చెంచలమ్మ ప్రమాదం నుండి బయటపడుతుంది. తర్వాత అక్కడ జరిగిందంతా కూడా చెంచలమ్మకు వివరిస్తారు. తర్వాత అందరూ ఇంటికి వస్తారు. ప్రాణాపాయం నుండి బయటపడ్డ చెంచలమ్మకి హారతి ఇవ్వాలనుకుంటుంది రేణుక. ఇంట్లోకి వెళ్ళి ఎర్రనీళ్ళు తీసుకుని వస్తుంది. అప్పుడు చెంచలమ్మ, నాకు కాదు సింధూరకి ఇవ్వు అని చెప్పేసి లోపలికి వెళ్ళి నేనే ఇస్తాను అని చెంచలమ్మ స్వయంగా సింధూరకి హారతిస్తుంటుంది. కానీ పక్కనే చంటి ఉంటాడు. చెంచలమ్మ, నీకున్న దోషాలన్నీ తొలగిపోయి నీకు అంతా మంచే జరగాలి, కుడికాలు లోపల పెట్టి రామ్మ అని అంటుంది. అప్పుడు రేణుక, సింధూర ఇంటి కోడలే కదక్క, ఏదో ఇప్పుడే పెళ్ళై వచ్చిన కొత్త పెళ్లి కూతుర్లా కుడికాలు లోపల పెట్టి రమ్మంటున్నావు ఏంటి అని అంటుంది. చెంచలమ్మ, నాకు ప్రాణదానం చేసింది నా కోడలు, నాకు మరో కొత్త జీవితాన్ని ఇచ్చింది, నన్ను కాపాడే ప్రయత్నంలో శ్వేతనాగు కాటేసినా కూడా సింధూర బ్రతికి బయటపడింది అంటే నాకు సింధూరకి కొత్త జీవితం ప్రారంభమైనట్టే కదా అని అంటుంది.
ఏదేమైనా ఆ శివయ్య ఆశీర్వాదం వారికి మెండుగా లభించింది. ఎందుకంటే చంటి సింధూర మెడలో తాళి కట్టాడు, తనకు కొత్త జీవితాన్ని ఇచ్చాడు, మళ్ళీ తనని సుమంగళిగా మార్చాడు. మరి మీకు ఇది నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.